అందరికీ నమస్కారం. మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన గోంగూరతోటి ఈరోజు కమ్మగా కారంగా ఎంతో రుచిగా ఉండే pachadi చేసేద్దాం. అయితే ఈ సీజన్లో ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళ కోసం కూడా అవి లేకుండా మరింత రుచిగా ఈ pachadi చేసేద్దాం. దీనికోసం మట్టి పాత్రను కానీ లేదా స్టీల్ పాత్రను కానీ స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకొని అరకప్పు వరకు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పచ్చళ్ళకైనా లేదా ఏ వెజిటేరియన్ వంటలకైనా వేరుశనగ నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. పల్లీలు సగం పైన వేగిన తర్వాత 10 వరకు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 2-3 స్పూన్ల వరకు ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసి ఇవన్నీ చక్కగా వేగే వరకు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో తినే కారానికి తగ్గట్టు 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా పచ్చళ్ళలో ఎండుమిర్చితో పాటు పచ్చిమిర్చి రెండూ కలిపి వేసుకున్నట్లయితే pachadi మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు చక్కగా వేగిన వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు gongura వేగడం కోసం మరొక స్పూను నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న 3 కట్టల గోంగూరని ఇందులో వేసుకోవాలి. gongura పుల్లగా ఉండే ఆకుకూరే అయినా కానీ ఇలా చిన్న ఉసిరికాయ సైజంత చింతపండుని వేసుకున్నట్లయితే pachadi చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిలో పల్లీలు వేస్తున్నాం కాబట్టి pachadi మరీ గట్టిగా ఉండకుండా మనం తినగలిగినంత కన్సిస్టెన్సీలో ఉండడానికి అరకప్పు వరకు నీళ్లు వేసుకుని మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చీలు అన్నీ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి తినేవాళ్ళైతే ఇదే స్టేజ్లో 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారని గోంగూరని ఇందులో వేసుకుని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కడాయిలోకి తీసుకుని ఇష్టమైతే తాలింపు కూడా వేసుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. gongura పచ్చడిలో ఉల్లిపాయలుంటే ఇష్టపడేవాళ్ళు ఇదే స్టేజ్లో కావాలంటే కలుపుకోవచ్చు. సాధారణంగా gongura పచ్చడికి తాలింపు ఏమీ అవసరం ఉండదు, కానీ ఇందులో మనం ఉల్లి వెల్లుల్లి ఏమీ వేయలేదు కాబట్టి ఎక్స్ట్రా టేస్ట్ కోసం తాలింపు వేశాను. తాలింపు అందరికీ తెలిసిందే కాబట్టి ఇక్కడ నేను చూపించట్లేదు. ఈ సింపుల్ అండ్ ఈజీ pachadi మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.